జీవితంలోనండి ఏదో తేడా జరుగుతుందనే ఫీలింగ్ అయితే ఉండి ఉంటుంది కదా. ఎంత కష్టపడినా డబ్బు అనేదండి చేతిలో నిలవటం లేదు అనిపిస్తుంటే కనుక, అలాగే వచ్చిన డబ్బు వచ్చినట్టే వెళ్ళిపోతుంటే ఇంట్లో సుఖం లేదు, శాంతి లేదు, మనసుకు అసలు ప్రశాంతతే లేదు. చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద ఖర్చులు, అప్పులు, టెన్షన్లు పెరిగిపోతూ ఉన్నాయా? ఇది కేవలం మీ తప్పు కాదండి. అందరూ అంటారు మీ చుట్టూ ఉన్నవారు మీరు చేసే తప్పులకే ఇలా జరుగుతున్నాయి అని. కానీ నిజానికి ఇది కేవలం మీ తప్పు కాదు. ఇది కేవలం టైం బాగాలేదనో, లక్కు లేదనో చెప్పి వదిలేని విషయం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామంది ఒకటి గమనించండి, ఏదన్నా జరిగినప్పుడు నా టైం బాగాలేదు, నా లక్ బాగాలేదు అని చెప్పి వదిలేస్తూ ఉంటారు. అలా వదిలేయకూడదు అలాంటి విషయాల్ని. ఎందుకంటే కొంతమంది జీవితాల్లో దురాదృష్టం సాధారణంగా అయితే ఉండదు. అది వాళ్ళని చుట్టేసి ఊపిరాడనివ్వకుండా బిగించి పట్టుకుంటుంది అని కూడా చెప్పవచ్చు. అంటే భయంకరమైన దురాదృష్టం మిమ్మల్ని పూర్తిగా చుట్టుముట్టేసి ఉంది. మీలో కోరికలు ఒక్కటి కూడా ఉన్నవి నెరవేరకుండా చేస్తుంది. మీరెంత మీ కోరికలో ఒకటన్నా నెరవేర్చుకుందామని చూసినా నెరవేరవన్నమాట. ఇక ఇది వింటే కొంచెం మీకు గట్టిగానే అనిపిస్తుంది, కానీ నిజంగా ఆలోచించి చూడండి. ఎప్పటి నుంచో మీ జీవితంలో ఒకే రకమైన సమస్యలు తిరుగుతూనే ఉన్నాయా? ఎంత ప్రయత్నించినా అండి ఫలితం జీరోగా మారిపోతుందండి అని చెప్పి బాధపడుతూ ఉన్నారు చాలామంది కూడా. మంచి అవకాశం దగ్గరికి వచ్చిందండి, చివరి నిమిషంలో చేజారిపోయిందండి అని చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా అండి యాదృచ్ఛికంగా జరగవు. కొందరి జీవితాల్లో ఇవి కొన్ని కొన్ని కనిపించని, చెప్పుకోలేని కానీ బలంగా పనిచేసే ఒక నెగిటివ్ చక్రం అనేది మొదలైనప్పుడు ఇలా చేస్తుందన్నమాట. అదేం చేస్తుంది అంటే కనుక డబ్బుని ఆపేస్తుంది, శాంతిని దూరం చేస్తుంది, మనిషిని లోపల నుంచి అండి ఖాళీగా మార్చేస్తుంది. ఇక్కడ ఒక ప్రశ్న అనేది చాలా ముఖ్యం. ఈ దురాదృష్టం నిజంగా శాశ్వతమా, లేదా దీన్ని బ్రేక్ చేయటానికి ఏదైనా మార్గం ఉందా అంటే పురాతన శాస్త్రాలు ఒక విషయాన్ని అయితే స్పష్టంగా చెప్తున్నాయి. కొన్ని పదాలు కేవలం అక్షరాలు కావు, అవి శక్తి. కొన్ని పదాలు మన జీవితానికి అంటుకొని ఉన్న నెగిటివ్ శక్తిని బయటికి లాగి నాశనం చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. అందుకే పెద్దలు ఎప్పుడూ ఒక మాట చెప్తారు, కొన్ని విషయాలు చేయటం కంటే కొన్ని విషయాల్ని తొలగించటం చాలా ముఖ్యమని. మీ జీవితాన్ని బంధించిన ఆ భయంకరమైన దురాదృష్టాన్ని మీ కళ్ళ ముందే, మీ ముందే మీ సంకల్ప శక్తితో ముగింపు పలికే ఒక చిన్న సంకేతం ఉంది. ఇది మంత్రం కాదండి, ఇది పూజ కాదు, ఇది ఖర్చుతో కూడుకున్న పరిహారం అస్సలు కాదు. కేవలం అండి ఒక పదం, ఒక అక్షరాల సంహారం. దాని వెనుక ఉన్న శక్తి మీ జీవితంలో నిలిచిపోయిన ప్రవాహాన్ని కదిలించగలదు. అది ఏమిటా అనుకుంటున్నారు కదా. ఇక మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. మీ జీవితంలో నిలిచిపోయిన ఇక ఆర్థిక నష్టాల్ని మీరు అద్భుతంగా మీ చేతులతో మీరే తొలగించుకోవచ్చు.
అలా చేయాలి అంటే కనుక మీరు ఈ video ని చివరి వరకు చూడాలి. ఎందుకంటే మీరు తెలుసుకునే విషయాలు అనేవి ఈ video లో మీ జీవితంలో ఇప్పటి వరకు ఎందుకు అన్నీ మీకు అడ్డుగా తిరిగాయో అర్థం చేసుకునేలా చేస్తుంది. ముఖ్యంగా అండి మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, దురాదృష్టం ఎప్పుడూ శాశ్వతం కాదు. దాన్ని గుర్తించి దానికి ముగింపు పెట్టిన రోజు మీ అదృష్టం అనేది అయితే అద్భుతంగా మొదలవుతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కాబట్టి video ని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు కంప్లీట్గా మీరు ఏం చేసుకుంటే మీ జీవితం బాగుపడుతుంది అన్నది కూడా మీకు అర్థమవుతుంది. ఎవరో ఒకరు వచ్చి మీ జీవితాన్ని బాగు చేయాల్సిన అవసరం లేదు. మీకు మీరే మీ జీవితాన్ని అద్భుతంగా తిరిగి మలుచుకోగలరు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కాబట్టి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు మొత్తం పాయింట్స్ అర్థమవుతాయి. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మీ జీవితాలనండి చుట్టేసిన ఒక భయంకరమైన దురాదృష్టపు వలయం అయితే ఇక వచ్చిందనే చెప్పాలి. ఏంటంటే ఎప్పటి నుంచో మీరు ఎంత కష్టపడినా ఫలితం అయితే రావటం లేదు, డబ్బు వస్తుంది నిలవదు, శాంతి కావాలంటే కల్లోలమే వస్తుంది, సంతోషంగా ఉండాలంటే సమస్యలే ముందుకు వస్తాయి. ఇది సాధారణ దురదృష్టం కాదు. ఇది ఒక్కరోజు ఒకసారిగా వచ్చి వెళ్ళే బ్యాడ్ టైం కూడా కాదనమాట. ఇది మీ జీవితాన్ని చుట్టేసిన ఒక భయంకరమైన దురాదృష్టపు వలయం. చాలామంది ఇదే పరిస్థితిలో ఉంటారు, కానీ అస్సలు ఒప్పుకోరు. బయటకు నవ్వుతారు, లోపల కాలిపోతూ ఉంటారు, రేపు బాగుంటుంది అని రోజులు నెట్టుకొస్తారు. కానీ ప్రతిరోజు అదే నిరాశ, అదే ఖాళీ. ఎందుకంటే సమస్యలు డబ్బులో లేవు, సమస్యలు ఉద్యోగంలో కాదు, సమస్య మీ కష్టంలో కూడా లేదు. ఇక మీరు భయంకరమైన దురాదృష్టం చేతిలో బందీ అయిపోయి ఉన్నారు. మీ కోరికలు ఒక్కటి కూడా ఇంకా నెరవేరటం అనేది ఛాన్స్ అనేది లేకుండా పోతుందన్నమాట. ఈ మాట వింటే చాలామంది కోపం వస్తుంది, అంతా పిచ్చి మాటలు అనుకుంటారు. కానీ నిజంగా ఆలోచిస్తే మీ జీవితంలో ఎప్పుడైనా సరే ఒక మంచి అవకాశం పూర్తిగా సెట్ అయ్యి చివరి నిమిషంలో చేజారిపోతే, డబ్బు వచ్చాక వెంటనే అనవసరమైన ఖర్చులు లేదా నష్టం వస్తే, ఇంట్లో ప్రశాంతంగా ఉండాలంటే ఏదో ఒక గొడవ తప్పనిసరిగా వస్తుంది. ఇవన్నీ కూడా అండి యాదృచ్ఛికంగా అయితే జరగవు అన్నమాట. ఇది ఒక నెగిటివ్ సైకిల్. దీన్ని బ్రేక్ చేయకుండా ఎంత ప్రయత్నించినా జీవితం అదే చోట తిరుగుతుంటుంది. కాబట్టి ఒక సత్యాన్ని గుర్తుంచుకోండి, ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన ఆయుధాలు కావు, డబ్బు కూడా కాదు, పదాలన్నమాట. కొన్ని పదాలు అనేవి మన జీవితానికి భారంగా మారుతాయి. కొన్ని పదాలు మన మీద కూర్చొని అదృష్టాన్ని నొక్కేస్తాయి. అదే సమయంలో కొన్ని పదాలు ఆ భారాన్ని తగలబెట్టి మన జీవితాన్ని కొత్త దారిని తెరుస్తాయి. అందుకే పెద్దలు ఎప్పుడూ ఒక మాట చెప్తారు, దురాదృష్టాన్ని ఎదుర్కోవద్దు, దాన్ని తొలగించు అని చెప్పి. ఈ video ని అందుకే చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇందులో తెలుసుకునే విషయం మీరు మీ జీవితంలో ఇప్పటి వరకు ఎందుకు ఇన్ని అడ్డంకులు తిరిగాయనేది ఒక క్లారిటీ వస్తుందన్నమాట.
ఇది మీ జీవితానికి ఒక అద్భుతమైన మార్పునైతే తీసుకువస్తుంది. ఎందుకంటే భయంకరమైన దురదృష్టం కూడా ఈ ఒక్క రోజుతో ముగుస్తుంది. కానీ ఆ రోజు ఎప్పుడొస్తుంది అనేది మీరే నిర్ణయించాలి. ఎందుకంటే ఈ video ని చూస్తూ వెళ్తే మీకు మొత్తం అర్థమవుతుంది. ఇందులో లాస్ట్లో కూడా కొన్ని రహస్యాలు అయితే ఉన్నాయి, అవి తెలుసుకుంటే మీరే ఆశ్చర్యపోతారు అని కూడా చెప్పవచ్చు. కాబట్టి video ని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. అయితే మీరండి ఈ విధమైన సమస్యలన్నీ ఎదుర్కొంటున్నారంటే ఇది చాలా తీవ్రమైన ఒక సమస్యలనే చెప్పుకోవాలి. ఇలాంటివన్నీ కూడా అన్నమాట. మీ కోరికలు నెరవేరకపోయినా ఇవన్నీ. అయితే వీటి నుంచి మీరు ఎలా బయటికి రావాలి అని మీరు అడిగితే కనుక ఒకటే సమాధానం అండి. కాగితంపై ఈ పదాన్ని వ్రాసి తగలబెట్టండి. అప్పుడు మీ సమస్యలు ఎలా నాశనం అవుతాయో అదేవిధంగా మీ జీవితం నుండి దుఃఖం, బాధ, నొప్పి మరియు వ్యాధి కూడా అండి ఒక్క క్షణంలో తొలగిపోతుంది. అంటే ఇక చూడండి ఎంత అద్భుతమైనదో ఈ పరిహారం. ఒక్క మాటలో చెప్పాలంటేనండి, మీ కోరికలు లేదా మీ మనసులో ఉన్న చాలా కాలం నుంచి ఉన్న కోరికలు వెంటనే నెరవేరుతాయి అన్నమాట. ఎంత కష్టమైన కోరికలైనా సరే మీకు వెంటనే నెరవేరుతాయని కూడా ఇక్కడ చెప్పవచ్చు. అవును, మీరు విన్నది నిజమే. మన జీవితంలోనండి చాలా రకాల ఒడిదుడుకులు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా అండి ఏంటంటే వివిధ వ్యక్తులండి జీవితంలో చాలా అంటే చాలా రకాలుగా ప్రయత్నించిన తర్వాత అవిశ్రాంతంగా కష్టపడి పనిచేసిన తర్వాత కూడా వారి జీవితం నుండి సమస్యలు అనేవి అయితే తొలగిపోవు. కొంతమందిని చూస్తే అసలు ఏంటి వీరి జీవితం అనిపించేటట్టుగా ఉంటుంది. ఎంత మంచివారైనా సరే, వారు ఎంత కష్టపడుతున్నా సరే వారికి ఫలితం అనేది కనిపించకుండా ఉంటుంది. రాత్రి పగళ్ళు కష్టపడతారు, అయినా సరే వారి కోరికలు అనేవి నెరవేరవు, వారి సమస్యలు అనేవి తొలగిపోవు అన్నమాట. ఇక ఆ రకంగా వారి జీవితంలో సమస్యలతో నలిగిపోతూ ఉంటారనే చెప్పాలి. ఇక ఈ కాబట్టి అండి ఇలాంటి విషయాలన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని ఈ రోజండి మీరు ఈ video లో చేసే మార్గం అనేది మీకు మంచిగా అన్ని రకాల సమస్యలకు అలాగే ఆరోగ్యానికి సంబంధించింది. ఇది చేసుకుంటే మీకు చాలా అద్భుతాలే జరుగుతాయి. మీరు ఖచ్చితంగా అయితే 100కి 100% ప్రయోజనం పొందుతారు అని కూడా చెప్పుకోవచ్చు. ఏంటంటే ఈ మార్గం లేదా ఈ పని చేయటం వల్ల జీవితంలోనండి అన్ని సమస్యలు తొలగిపోతాయి. కాకపోతే మీరు దీనికి ఒకటే ఒకటి ఖర్చు పెట్టాలి. ఏమిటి అంటే నమ్మకం. మీరు ఎంత నమ్మకంగా చేస్తే ఫలితం అంత చక్కగా వస్తుంది. అదే నమ్మకం లేకుండా ఏదో చెప్పారు చేశామన్నట్టు చేస్తే ఫలితం అయితే రాదు. ఒక వ్యక్తి యొక్క మనసు అండి ఇక కలలు లేదా ఆ వ్యక్తి యొక్క కోరికలు వాటిని నిజం చేసుకోవటానికి ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. ఏంటంటే మనకున్న కలలు కానీ మన మనసులో కంటున్న కలలు, కోరికలు అవన్నీ కూడా నిజమవ్వాలని ఎవరమైనా సరే ప్రయత్నిస్తూనే ఉంటాం. ఛాన్సు దొరికినా దొరకకపోయినా అన్నమాట. అలా ప్రయత్నిస్తున్నప్పుడు ఏమవుతుంది, కొంతమంది ఏమో వారు అనుకున్న కలల్ని కోరికల్ని నెరవేర్చుకుంటారు. కొంతమంది ఎలా ఉంటారు, చాలా కష్టపడతారు. ఆ ప్రయత్నంలో ఆ శ్రమలో విజయం సాధించలేకపోతారు. చేతి వరకు వస్తుంది, అందుకునే అంతలో అది పాతాళంలోకి జారిపోతుంది. ఈ విధంగా ఏంటంటే జరిగినప్పుడు మనకి ఇంకా మార్గం లేదా, వేరే వాళ్ళకైతే ఈ మార్గాలన్నీ చాలా బాగా పనిచేస్తున్నాయి, మాకంటే తక్కువ కష్టపడతారు, అయినా సరే వాళ్ళ కోరికలు వాళ్ళకి అన్నీ తీరుతాయి, వాళ్ళకి తగినంత అర్హతలు లేకపోయినా అన్నీ అందుకుంటారు, మాకు తగినంత అర్హత ఉంది అన్నా కూడా మా జీవితంలో ఎందుకు ఇన్ని కొరతలు, ఇన్ని సమస్యలు, అసలు ఏ పని చేసినా ఎందుకు వెనక్కి వెళ్తుంది, ఎన్ని కలలు కన్నాం, ఎన్ని కోరికలు ఉన్నాయి అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఏంటంటేనండి, కొంతమందికి ఎంత మంచి అర్హత ఉన్నా కూడా మంచి జీవనోపాధి అనేది అయితే ఉండదు. ఏంటంటే మంచి ఉద్యోగం అనేది దొరకదు. మళ్ళీ చాలామంది ఏంటంటే వాళ్ళకి తగినంత అర్హత లేకపోయినా అద్భుతంగా ఉద్యోగాల్ని సాధిస్తూ ఉంటారు. కొంతమంది మంచి అర్హత ఉండి కూడా పదే పదే ప్రయత్నాలు చేస్తున్నా కూడా సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఏ కారణం చేతైతే వారు ప్రయత్నిస్తున్నారో ఆ స్థానాన్ని అయితే వారు చేరుకోలేకపోతున్నారనే చెప్పుకోవాలి. చాలామంది అంటే చాలామంది ఉన్నారు మన చుట్టూ. కొంతమందికి అండి వ్యాపారం చేసే తెలివితేటలు చాలా ఉంటాయి. వ్యాపారం చేయటం వారికి వెన్నతో పెట్టిన విద్య. వారు ఎంత ఎంజాయ్ చేస్తూ వ్యాపారం చేస్తారంటే అంత బాగా చేస్తారు. అయితే కష్టపడి జీవితంలో చాలా పొందాలి అనుకుంటారు, గొప్ప వ్యక్తి కావాలి అనుకుంటారు. కానీ ప్రతిసారి వీరు వ్యాపారం చేయటానికి అక్కడికి వెళ్ళినప్పుడు వీరికి తెలిసిందే అయినా సరే వారు అక్కడ తీవ్రంగా నష్టపోతారు. వారి జీవితంలో ప్రతిదీ బాగుంటుంది, కానీ బిజినెస్ చేయటానికి వెళ్ళినప్పుడు మాత్రం అక్కడ అవరోధాల్ని ఎదుర్కొంటారు. అంతేకాదండి, వారు ఆ వ్యాపారంలో విజయాన్ని సాధించరు. బహుశా చాలామంది ఉన్నారు, సొంత ఇల్లు లేదు, ఇల్లు కనుక్కోవాలి అనే కోరిక బలంగా ఉంటుంది, కానీ వివిధ సమస్యల కారణంగా వీరు ఇల్లు కూడా కొనుక్కోలేకపోతారు. అలా ఎవరైనా అలా ఉన్నారు, సొంత ఇంటిలో అనేక రకాల సమస్యలు ఉన్నవారు ఉన్నారు. ఇలాంటి వారి జీవితంలో ఇవి అతుక్కుపోయాయి, సాధారణ సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, జీవితంలో మీకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మీ కోరికలు మొత్తం అండి A to Z అన్నమాట. అలాగే ఆరోగ్యానికి కూడా అద్భుతమైన మార్పులైతే వస్తాయి. ఎందుకు ఇలా అవుతుంది అంటే కానండి, మనం ఇక్కడ ఒకటి సంగతి చెప్పుకోవాలి. మన సనాతన ధర్మంలో వివిధ నివారణలు అంటే పరిహారాలు లేదా మార్గాలన్నీ ప్రస్తావించబడ్డాయి. అవి సాధనాలు లేదా ఈ పరిహారాలు చేయటం వల్ల వ్యక్తి జీవితంలో చాలా మంచి శుభ ఫలితాలు అయితే లభిస్తాయి. కాబట్టి ఈ పరిహారాలు మానవ నియమాలు అయితే వీరు కనుక దీన్ని భక్తితో విశ్వాసంతో చేయగలిగితే ఈ పరిహారం చేసిన వారికి సహాయంతో చాలా అయితే చాలా ఈ పరిహారాలతో ప్రయోజనం పొందుతారనమాట. కానీ ఒక విషయం అండి, ఇలా చేసే ముందు ఏదైనా సరే రెమెడీని పూర్తిగా మీరు నమ్మి చెయ్యాలి, గుర్తుంచుకోండి. అవును, మీరు పూర్తిగా విశ్వసించాలండి. ఏంటంటే ఈ పరిహార మార్గాల్ని ఈ చేసే పద్ధతులపై పూర్తిగా నమ్మకం కలిగి ఉండాలన్నమాట. నమ్మకం ఉంటేనే ఏదైనా ఫలితం వస్తుంది. ఎందుకంటే ఈ మన నమ్మకానికి సరిపోయే విషయాలే వాదనకు దూరంగా ఉంటాయి. కాబట్టి ఈ పరిహార మార్గాలు అనేవి శుభ ఫలితాలని ఇస్తాయి మీకని మీరు కంప్లీట్గా నమ్మాలి. ఈ విధంగా నమ్మితేనండి మీకు 100కి 100% రిజల్ట్ అయితే వస్తుంది. అయితే ఇదేంటంటేనండి, ఒక వ్యక్తి మంచి కోసమే ఈ పరిహారాలన్నమాట, చెడు కోసం అయితే కాదు. ఎవరు మంచి కోసం వాళ్ళు చేసుకునే దానికన్నమాట, ఒకరికి చెడు చేసే అయితే కావు. ఎందుకంటే దేవుడు మనుషులకు ఒకరికొకరు సహాయం చేసుకోవటానికి సృష్టించాడు. కాబట్టి ఎప్పుడు ఎవరికి హాని చేయాలి అని కూడా మీరు ఆలోచించకండి. ఎందుకంటే మీరు ఎవరికైనా హాని చేయాలని ఆలోచించినప్పుడు లేదా అలా ఆలోచన వచ్చినప్పుడు మీరు దేవుడికి సమాధానం అయితే ఇచ్చి తీరాల్సిందే అన్నమాట. అన్ని ఇతరుల గురించి మీరు ఎంత చెడు ఆలోచిస్తారో మీరు మీ జీవితంలో దాని ఫలితాన్ని పొందుతారు. పైనుంచి భగవంతుడు అలా సృష్టిస్తాడనమాట. మీకు అంత ఆనందంగా ఉంది కదా ఎదుటివారికి ఇచ్చుడు, మీకే ఇస్తే మీకు ఇంకెంత ఆనందంగా ఉంటుందో అనుభవించండి అని చెప్పి ఇస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా ఇతరులకి చెడు చేయాలని కూడా ఆలోచించకండి. నష్టం గురించి, ఎదుటివారి నష్టం గురించి కూడా మనం ఆలోచించకూడదు. ఏదైనప్పటికీ ఇప్పుడు మనం ఇక ఈ పరిహారం దాంట్లోకి వెళ్ళిపోదామండి. అయితే ఏమిటంటేనండి, ఈ పరిహారం చేయటానికి మీరు ఒక తెల్లటి పేపర్ అయితే తీసుకోవాలి, వైట్ పేపర్. ఈ తెల్ల కాగితంపై మీ మనసులోని కోరిక ఏదైనా ఉంటే అది మీ కోరిక అన్నిట్లో మొదటిది అవసరం, ఇది చాలా అవసరం నాకు ఇప్పుడు అనుకున్న కోరికలు ఉంటాయి కదండి. అంటే మీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. మీరు ఏ కోరికకి అత్యంత ప్రాముఖ్యత ఇస్తున్నారు అన్నది. ఎందుకంటే ఒక వ్యక్తి మనసులోనండి అనేక రకాల కోరికలు, అనేక రకాల కలలు ఉంటాయి. కానీ మీరు మీ జీవితంలోని అత్యంత ముఖ్యమైన కోరిక లేదా కల మీరు మొదట సాధించాలి అనుకుంటున్న దాన్ని ఈ తెల్ల కాగితం పైన రాయాలన్నమాట. అవును, మీరు వింటుంది నిజమేనండి. మీరు మంచిగా మీకు నచ్చిన పెన్నుతో రాయండి, లేకపోతే ఇక రెడ్, బ్లూ ఇలా వాటితో రాయాలన్నమాట. గ్రీన్, మీ ఇష్టం, ఏ పెన్నుతో అయినా రాసుకోవచ్చు. ఇలా మీరు మీ కోరికనంతా రాసుకున్న తర్వాత అండి మీ ఇంట్లో ఉన్న ఒక ఇనుప పాత్ర ఒకటి తీసుకోండి. అవును, ఒక విషయం గుర్తుంచుకోండి, వేరే ఏ పాత్రలు కూడా ఉపయోగించకూడదు. అంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే ఇనుముతో చేసిన పాత్రనే వాడాలన్నమాట.
మిగతా పాత్రల్ని వాడద్దు. కంచు పాత్ర కానీ, స్టీల్ పాత్ర కానీ, ఇక రాగి పాత్ర కానీ ఇవేవి ఉపయోగించద్దండి. ఖచ్చితంగా మీరు ఇనుప పాత్రనే తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి పరిహారానికి అది పనిచేయటానికి అవసరమైన ఒక ప్రత్యేకమైన కారణం, ఒక నియమం అయితే ఉంటుంది. కాబట్టి పరిహారం పనిచేయాలంటే ఏ పాత్ర కావాలో అది మాత్రం ఇనుప పాత్రే గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే మిగతా పాత్రలు తీసుకోకండి మీరు. అయితే నియమం ఈ విధంగా ఉందండి. ఏంటంటే మీరు తప్పనిసరిగా ఇనుప పాత్రలోనే ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పాత్రను తీసుకున్న తర్వాత దానిలో కొద్దిగా కర్పూరం తీసుకోవాలన్నమాట. అదే సమయంలో కొద్దిగా ధూపం ఏదో ఒకటండి, ధూపం స్టిక్స్ ఉంటాయి కదా, తీసుకోండి. అదే సమయంలో 2-3 లవంగాలని కూడా తీసుకోండి. లవంగాలండి ఎలా ఉండాలి అంటే పువ్వుతో ఉండాలి, పువ్వులు లేకుండా ఉండకూడదు. ఆరోగ్యంగా ఉన్న లవంగాల్ని మీరు తీసుకోవాలన్నమాట. ఈ వస్తువులన్నీ ఒక చోట కలిపి ఈ కర్పూరంతో ఈ ఇనుప పాత్రలో వేయాలన్నమాట. వేసిన తర్వాత మీరు ధూపాన్ని వెలిగించాలి. మీరు మీ మనసులో ఉన్న కోరికను రాసిన ఈ తెల్ల కాగితాన్ని ఏం చేయాలి అంటే కనుకండి, ఈ ఇనుప పాత్రలో మనం కర్పూరం, ధూపం, లవంగాలన్నింటినీ ఒకేసారి వేసి వెలిగించాలి. ఈ అగ్ని బాగా మండటం ప్రారంభమైన తర్వాత మీరు ఈ కాగితం, మీ కోరిక రాసిన తెల్ల పేపర్ ఉంది కదండి, ఆ కాగితాన్ని ఆ మండుతున్న అగ్నిలో ఆహుతిగా వేయాలన్నమాట. ఇక ఈ పనిని మీరు చేసేది మీ ఇంట్లోనే చెయ్యాలన్నమాట. ఎక్కడ చేస్తారు అంటే మీ లక్ష్మీదేవి మరియు వెంకటేశ్వర స్వామి పటం లేదా విష్ణుమూర్తి స్వామి పటం ఉంటే ఆ పటాల ముందే మీరు ఇది చేయాలి, గుర్తుపెట్టుకోండి. మీ పూజ గదిలోనే మీరు చేయాలన్నమాట. లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి పటం ముందు కూర్చొని. ఇక శుభ్రమైన వస్త్రాలు అయితే ధరించాలండి, మురికి లేకుండా ఉండాలి. ఇక పొద్దున్న నుంచి వేసుకొని తిరిగిన బట్టలలో అయితే చెయ్యొద్దు, మంచి బట్టలతోనే చెయ్యాలి. తప్పనిసరిగా స్నానం అయితే చెయ్యాలండి. ఈ వస్తువుల్ని వెలిగించిన తర్వాత అండి కనీసం 20 నిమిషాల పాటు మీరు మీ మనసులో సంకల్పాన్ని చెప్పుకుంటూ ఉండాలన్నమాట. మీరు సపోజ్ అండి ఒక ఉద్యోగం గురించి ఆలోచిస్తున్నట్లయితే మీరు పాజిటివ్గా ఒక మాటని మనసులో లేదా నోటితో చెప్పాలి. మీరు ఎలా చెప్పాలంటే, నాకు ఉద్యోగం వచ్చింది, నాకు ఉద్యోగం వచ్చింది, నాకు మంచి ఉద్యోగం వచ్చిందని మీరు కనీసం 20 నిమిషాలండి ఈ ఫోటో ముందు నాకు ఉద్యోగం వచ్చింది అని అలా చెప్పేసుకోండి. మీకు ఇల్లు, సొంత ఇల్లు కావాలంటే మీకు ఇల్లు చాలా అవసరం, మీరు చాలా ప్రయత్నిస్తున్నారు కానీ ఏదో ఒక అడ్డంకుల కారణంగా ఇల్లు అనేది మీకు కట్టుకోవటానికి కుదరట్లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ పని చేసిన తర్వాత మీరు ఉద్యోగం చేయాలి, ఒక మంచి ఇల్లు ఉంది నాకు, ఒక మంచి ఇల్లు ఉంది నాకు, ఒక అందమైన ఇల్లు ఉందని చెప్పి మీకు ఆర్థిక సమస్యలు ఉంటేననుకోండి, మీ చేతిలో తగినంత డబ్బు రావటం లేదు, మీరు బాగా అప్పుల్లో మునిగి ఉన్నారనుకోండి, అప్పుడు ఇంకా ఎవరైతే అలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో వారు ఈ లక్ష్మీదేవి నారాయణుడి ముందు కూర్చొని కనీసం 20 నిమిషాలండి, నా చేతిలో తగినంత డబ్బుంది, నా చేతిలో తగినంత డబ్బుంది, నా చేతిలో తగినంత డబ్బుంది అని చెప్పేసుకోండి. అంతేకాకుండా మీ అప్పులన్నీ తీరిపోయాయి, అప్పులన్నీ తీరిపోయాయి అలా అన్నమాట. మీకు ఎక్కడి నుంచి అయినా అన్నమాట ఖచ్చితంగా డబ్బు అందుతుందని చూస్తారు. ఒక మాటలో చెప్పాలంటే మీ జీవితంలో డబ్బు అనేది అసలు రావట్లేదు. కాబట్టి మీరు ఈ విధమైన పరిహారాల్ని చేశారే అనుకోండి, ఫలితం అయితే మీ చేతికి ఖచ్చితంగా అంది తీరుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ప్రయత్నించండి, మీకు మంచిగా అయితే జరిగి తీరుతుందండి. మీరు ఒక 2 రోజుల్లోనే మిరాకిల్స్ని చూస్తారనమాట. మీరు అనుకున్నవన్నీ మీ ముందుకి వచ్చి మీరు నెరవేర్చుకునే అవకాశాలు, మార్గాలు అన్నీ మీ ముందుకి వస్తాయి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.